Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. గత రెండు రోజుల నుంచి మీడియాలో తమపై వస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించిన నంద్యాల ఆరవ కౌన్సిలర్ పురందర్ మరియు అతని తండ్రి మాజీ కౌన్సిలర్ వెంకట సుబ్బయ్య. నంద్యాల మండలం నంద్యాల గ్రామం పరిధిలో ఉన్న సర్వే నెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు బార్ మూడులో పదహారు పాయింట్ ఐదు సెంట్ల వ్యవసాయ భూమి అడంగల్లో పేరు మార్చుకొని కబ్జా చేశారని బాధితులు అబ్దుల్ గఫార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆరవ వార్డు కౌన్సిలర్ పురందర్ మంగళవారం మీడియా సమావేశం నిర్వహించి తన భూమికి సంబంధించిన పూర్తి వివరాలు తెలిపారు. వారు మాట్లాడుతూ కబ్జాలు చేశారంటూ అసత్య ప్రచారాలు చేయడం సరికాదన్నారు. తమ పూర్వీకుల ఆస్తిని న్యాయంగా పోరాడి చట్టపరంగా హక్కులు పొందామని తెలిపారు. సదరు భూమికి రిజిస్టర్ డాక్యుమెంట్స్ లేనందువలన నంద్యాల తహసీల్దార్ గారు విచారణ చేసి అడంగల్లో పేరు ఎక్కించి ఆర్డర్ కాపీ ఇచ్చారని తెలిపారు. తమ భూమిని కబ్జా చేయడానికి కొందరు కొత్త పన్నాగానికి తెరలేపారు అన్నారు. ముప్పై ఏళ్ల నుంచి భూమిలో పంటలు పండించుకుంటున్నామని, పొలం చుట్టూ కంచె వేసి బోరు సౌకర్యం కల్పించామని తెలిపారు. తమ పొలాన్ని కొందరు వ్యక్తులు కరోనా సమయంలో ఆన్లైన్ ఎక్కించుకున్నారని, ఈ విషయంపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయడంతో నంద్యాల తహసీల్దార్ ఆర్ఓఆర్ కేసు దాదాపు ఏడాదిన్నర పాటు జరిగిందని, అధికారులు తమకు న్యాయం చేశారని పేర్కొన్నారు. కొలతలు కంచెలు పాతినప్పుడు ఎవరూ రాలేదని, కబ్జా చేయాలని రెండు రోజుల నుంచి మాపై ఆరోపణలు చేయడం తగదన్నారు. వారి పొలం ఇక్కడ కాదు మరోచోట ఉందని తెలిసిందని అన్నారు. కబ్జా అంటే అర్థం తెలుసా? మేము ఎవరి పొలంలోనైనా కంచెలు పాతడం, బోర్డు పెట్టడం, దౌర్జన్యం చేయడం చేసినామా అని నిలదీశారు. మా కుటుంబానికి ఇవ్వడం మాత్రమే తెలుసు, లాక్కోవడం తెలీదన్నారు. మా తండ్రిపై అభాండాలు వేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని పురందర్ హెచ్చరించారు.
మరి కొంతమంది రైతులు ఈ భూమి మా భూమి కబ్జా వేశారు, కౌన్సిలర్ కొడుకు అని చెప్పారు. మరి కౌన్సిలర్ తండ్రి భూ కబ్జాదారుడు అని కూడా చెప్పారు. మరి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. మరి పెద్దలు కూడా చాలామంది వాళ్ళ వెంట కూడా వచ్చి వాళ్ళు కూడా ఈ యొక్క భూమిని కబ్జా చేశారని మాట్లాడడం జరిగింది. అది ఎంతవరకు న్యాయము? మరి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ భూమి ఇక్కడ వాళ్ళు పదిహేడు వందల తొంభై తొమ్మిది భూమి ఎకరా అరవై ఆరు సెంట్లు ఉంది. ఆ భూమిలో పాండురంగ స్వామి దేవాలయం ఉంది పక్కన. దాని పక్కన పకీర్సవాళ్ళ భూమి ఉంది. పకీర్సవాళ్ళ భూమి రెండు బిట్లు ఉన్నాయి. దాని పక్కన మురళీ వాళ్ళు అని మిడతా మురళీ వాళ్ళ భూమి ఉంది ఎనికి పక్కన. దాని పక్కన మిడతా నరసింహారావు ఉంది. దాని పక్కన మాది పద్దెనిమిది వందల పద్నాలుగు సర్వే నెంబర్ మాది ఉంది. ఈ మూడు కాక ఇవి మాకు రెండు వేల ఈ యొక్క ఈ రోడ్డు వారు ఉండే ఈ భూమిలో రెండు మాకు పద్దెనిమిది వందల పద్నాలుగు, పద్దెనిమిది వందల పన్నెండు, పద్దెనిమిది వందల పదమూడు నాలుగు సర్వే నెంబర్లు ఉన్నాయి. మరి మేము కబ్జా చేయ మా భూమి ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము పంట చేస్తున్నాము, పొలం చేస్తున్నాము. మరి కరోనా టైంలో వాళ్ళు మిస్మేనేజ్మెంట్ చేసి ఆన్లైన్ ఎక్కించడం జరిగింది. మేము తర్వాత తెలుసుకొని రెవెన్యూ వాళ్ళకు రిపోర్ట్ చేసాము, అక్కడ పిటిషన్ పెట్టాము. వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ మొత్తము కొలతలు వేసి సర్వే చేసినారు. ఆ రోజు వాళ్ళు వచ్చారు, ఆ భూముల వాళ్ళు, చుట్టుపక్కల రైతులు. ఆ రోజు ఇక్కడ మన వెంకటరెడ్డి గారు కూడా ఉన్నారు. కొలతలు వేసాము, అన్నీ చూసుకున్నాము. మరి ఆర్వార్ కేసు సంవత్సరం నుంచి జరిగింది. సంవత్సరం నుంచి ఆర్వార్ కేసు జరిగి వాళ్ళు ఎవరు భూమిలో ఉన్నారు, ఎవరు వాస్తవాలన్నీ తెలుసుకున్నారు. మరి ఆ చుట్టుపక్కల రైతులు కూడా వాళ్ళు కూడా ఆర్వార్ కేసులో రావడము ఈ యొక్క సంవత్సరం నుంచి చేసినారు. మరి సంవత్సరం పూర్తి అయిన తర్వాత వాళ్ళు ఈ యొక్క భూమి ఎవరిది అని అన్ని చేసి మాకు జడ్జిమెంట్ కాపీ ఇచ్చారు. చేసి మాకు జడ్జిమెంట్ ద్వారా ఆన్లైన్ చేశారు. మరి మేము ఎవరి భూమిలో కబ్జా చేయలేదు, ఎవరి భూమిలోకి పోలేదు. మా భూమి అని వాళ్ళు చెప్పడం కాదు. మన రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళు ఆన్లైన్ చేశారు తప్పు పద్ధతిలో చేసి ఏ రోజు చెప్పలే, ఏ రోజు రాలేదు. ఈ మేము పెన్షన్ వేసుకున్నాము, పొలం పంట వేస్తున్నాము, బోరు వేసినాము. మా రైతులందరూ తెలుసు, ముప్పై నలభై సంవత్సరాలు మేము అనుభవంలో ఉన్నాం. మా అనుభవంలో భూమి మాకు చేసినారు.
హద్దులో పిల్లలు.
మన మేము మొత్తం ఈ దేవస్థానం వాళ్ళు, ఈ పక్కన మురళి వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు అందరం కలిసి కూడా మొత్తం చుట్టూ పిల్లర్లు వేసుకున్నాం, ఆగర్లు తిప్పి. మరి ఇన్ని రోజులు ఏం చెప్పకుండా లోపల పెట్టుకొని మోసం చేయాలని, తప్పుడు దోవ పట్టేయాలని ఈ రోజు వచ్చి కబ్జా చేసినారు అని ఇంత అభాండాలు వేయడం ఎంతవరకు న్యాయం? వాళ్ళ భూమి ఉంటే వాళ్ళు రికార్డు ప్రకారం చూసుకోమని చెప్పండి, మేమేం వద్దని చెప్పలేదు. డిపార్ట్మెంట్ ఉంది, వెళ్ళండి చూసుకోండి, ఏదైనా చేయండి. అది కాని పద్ధతి ఊరికైనా మీరు ఈ ఎలక్షన్లు మూమెంట్లలో ఎలక్షన్లలో మమ్మల్ని అందరినీ ఇలా భయం చేసి తప్పు దోవ పట్టించి రాజకీయ లబ్ధి పొందాలంటే మంచి పద్ధతి కాదు. రాజకీయంగా ఎవరైనా సేవలు చేయండి, పద్ధతి మంచి మార్గంలో ఉండండి, ప్రజల మనసులో స్థానం సంపాదించుకోండి, ఆ విధంగా ఉండాలి. కానీ ఇలాంటి ఆబాండాలు వేసి చెడ్డ పేరు తెచ్చడం మంచి పద్ధతి కాదు. ఎవరికైనా ఎవరైనా ఉంటే న్యాయంగా ధర్మంగా ఉండాలి. ఇన్ని రోజులైంది, ఎవరైనా రైతులను అడగండి, మేము ఎప్పుడైనా ఎక్కడ తప్పు చేసినామో చూపించండి. ఈరోజు ఇంత చెడ్డ పేరు వచ్చే విధంగా ఇంత అబాండాలు వేసి ఇట్లా భూబకాసురులు, భూ కబ్జా వాళ్ళే ఇప్పుడు భూ కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఈ రకంగా చేస్తారు. ఇది ఒక ప్లాన్ వాళ్ళది, కొత్త ప్లాన్ అనమాట. భూ కబ్జాలు చేయడానికి లోపల లోపల ఆన్లైన్ చేసుకొని మేము తెలుసుకొని మా భూమి వాస్తవంగా ఎంజాయ్మెంట్లో మేము ఉన్నామంటే మాకు ఇచ్చినారు.
అంటే ఇది పూర్వీకులదా మీరు కొన్నది?
మేము కొన్నాము ఇవన్నీ, దీంట్లో ఉండేది ఈ భూమి కూడా నాలుగు సర్వే నెంబర్లు అట్లా. కాబట్టి ఆన్లైన్ చేసినారు, సర్వే చేసినారు, అన్నీ వాళ్ళతో కూడా వాళ్ళు వచ్చినారు, మేము పోయినాం. ఎవరు మేము వాది మేము ఎప్పుడు వాదించుకోలేదు, ఎప్పుడు ఘర్షణ పడలేదు.
పద్ధతి ప్రకారం పోయినాము. ఎంఆర్ఓ ఆఫీసర్ పిటిషన్ వేసి ఆర్ఓ కేసు జరిగింది, సంవత్సరం నుంచి జరిగింది. అయిన తర్వాత జడ్జిమెంట్ ఇచ్చినారు. ఇప్పుడు వచ్చినారు వాళ్ళు కబ్జా చేసినారు అని. ఇది పద్ధతి కాదు. దయచేసి నేను పెద్దలను కోరుకుంటున్నా, ఎవరైనా సపోర్ట్ చేయాల్సిందే న్యాయానికి. అన్యాయంగా ఎట్లాంటి దుర్మార్గం మాటలు మాట్లాడకూడదని నేను తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులుగా మీకు అందరికీ తెలుసు మేమేంటో, మా పద్ధతి ఏమి, ఎలా ఉన్నామని. కాబట్టి దీనికి రాబోయే రోజుల్లో కూడా మా నాయకుల మీద కూడా బురద చల్లడము మంచి పద్ధతి కాదు. వాళ్ళు చెడ్డకు ఎప్పుడు మా ఎమ్మెల్యే కానీ మా తండ్రి గారు కానీ ఏ రోజు కూడా చెడ్డ వారికి సపోర్ట్ చేయరు, మంచి పద్ధతిగా ఉంటారు. మళ్ళీ అట్లా చేయించుకుంటే రాజకీయంగా ఉండి పది సంవత్సరాల నుంచి మేము ఉన్నాము కౌన్సిలర్గా, చేయించుకోలేమా? ఆ పద్ధతి ఎప్పుడు మేము ప్రవర్తించలేదు.
జడ్జిమెంట్ కాపీ ఉంది అంటున్నారు మీరు, కానీ వాళ్ళది పూర్వీకుల ఆస్తి, మాది, మా దగ్గర పట్టా ఉంది. ఆరు ఆరు కేసు తప్పుదో పట్టించి వీఆర్ఓ సర్వే చేయించి మీరు తీసుకొని స్వాధీనం చేసుకుని ఉన్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
నేను దాన్ని చెప్తాను సార్, వాళ్ళ పట్టా ఉంది, ఎక్కడ ఉంది? బై వన్లో బై టూలో ఉన్నారు, By త్రీలో లేరు.
By three.
బై త్రీలో లేరు. ఇప్పుడు మా ఇది పద్దెనిమిది వందల సర్వే నెంబర్ వాళ్ళది, వాళ్ళు ఉంది అక్కడ బై వన్.
నుంచి మీడియాలో వస్తున్న వార్తలకు స్పందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి మిమ్మల్ని అందరినీ పిలిచడం జరిగింది. ముందుగా మీడియా మిత్రులందరికీ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేను ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే, భీమనపల్లె వెంకట సుబ్బయ్య గారికి ఇవ్వడం మాత్రమే తెలుసు, లాక్కోవడం తీసుకోవడం తెలియదు. అది అందరికీ తెలుసు, పైన దేవునికి తెలుసు, జనాలకు తెలుసు, అందరికీ తెలుసు. అనవసరంగా నా తండ్రి గారి మీద లేనిపోని నిందలు వేయడం సరైన పద్ధతి కాదు. వచ్చే ముందు దానికి వేసే ముందు కూడా ఆలోచించుకొని తెలుసుకొని నిజానిజాలు తెలుసుకొని పెట్టింటే చాలా బాగుండు. ఎందుకంటే ఎస్డిపిఐ నాయకుడు అయినటువంటి ఫాజిల్ దేశాయ్ గారు అంటే నాకు చాలా గౌరవము, చాలా మంచి వ్యక్తి అతను. కానీ అతను కూడా లాస్ట్కు ఈ రకంగా చేస్తానని అసలు కల అసలు ఊహించలేదు. అతని మీద నాకు మంచి మంచి ఒపీనియన్ కూడా ఉండేది ఇన్ని రోజులు. ఇప్పుడు పలానా వాళ్ళు వచ్చారని చెప్పి అతను వచ్చి నిలబడి ఇదంతా ఇది కబ్జా చేస్తున్నారు, భూబకాసురులు ఇవన్నీ చేస్తున్నారని అన్న చెప్తున్నాడు. ఏ రకంగా చెప్పగలుగుతారని నేను అతన్ని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే నిజానిజాలు తెలుసుకోకుండా ఏదో వచ్చామా, మా కాడికి నలుగురు వచ్చారా, వాళ్ళ కోసం నిలబడాలా, వాళ్ళ నాయకుడిని చెడ్డపేరు తేవాలా, కేవలం రాజకీయాల కోసం వాళ్ళు ఈ రకంగా నిలబడి చేయాలనుకుంటున్నారు. అది చాలా తప్పన్న రేష్పాయన్న, మీరు తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏమిటంటే, ఈ మా తండ్రి గారు ఏదైతే చెప్తున్నారో పదిహేడు బై తొంభై తొమ్మిది బై మూడు సర్వే నెంబర్కి కొలతలు వేసినప్పుడు వీళ్ళు ఎక్కడికి పోయినారు?
మా పొలంలో ఇప్పుడు వాళ్ళు మేము కబ్జా చేసినాము. కబ్జా అంటే ఏంది? వాళ్ళ దాంట్లో మేము ఏమైనా పాతినామా? వాళ్ళది ఉన్నది పడగొట్టామా? వాళ్ళ దాంట్లో ఏమైనా కొట్టం గిట్టం వేసి ఏమైనా పాగేసుకున్నామా? ఆ రకంగా చేస్తే కబ్జా అంటారు. నీకు అవేం లేకుండా జస్ట్ మా న్యాయపరంగా మేము న్యాయంగా పోయినాము. వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే న్యాయపరంగా పోవాల్సింది. న్యాయపరంగా పోకుండా ఈరోజు వచ్చేసి ఈ కబ్జా చేసినారు, తీసుకుపోయినారు, భూబకాసులు, తెలివి లేదా, వాళ్ళ కౌన్సరు, వాళ్ళ తండ్రి కౌన్సరు, తెలివి ఉందా కొద్దిగా కొద్దిగా కూడా తెలివిని మారుతున్నారా, తెలివి లేకుండా మారుతున్నారా? ఎవరి గురించి మారుతారు మీరు? చదువుకోలేదంటారు. చదువు ఉంది కాబట్టి న్యాయంగా మాకు ఆ సంస్కారం ఉంది కాబట్టి ఆ రకంగా పోరాడినాం మేము. మీకు ఆ సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నారు మీరు ఈరోజు. పెద్ద చిన్న తెలివి లేదా? అబ్బాయి ఎవడు వాడు ముజీబు ఏం తెలుసు అని మారుతున్నాను? ఏదో వచ్చి నలుగురు ముందర మీడియాలో మారితే ఏదో టీవీలలో వస్తే మీరు పెద్ద హైలైట్ అవుతారు అనుకుంటున్నారా? మీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా చివరికి న్యాయమే గెలుస్తుంది. న్యాయమే గెలిచింది. చూసుకోండి, ఆ ఫినిషింగ్ చూసుకోండి, ఎన్ని ఎన్ని ఏళ్ళ నుంచి చేసినాము. ఇక్కడ రైతులను అడగండి, ఇక్కడ ఎవరు సాగు చేసినారు. ఈ పా తాతడి నాకే తాతడి రా తాత, మమ్మల్ని అడగాల్సిన అవసరం లే. వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు, వీఆర్తో చేశారు, సర్వేతో చేశారు, ఆర్ఏ గారు చేశారు. ఆ తర్వాత అన్నీ చేసుకొని ఒక న్యాయ ఒకటి ఒకరు అధికారులు చేయగలిగినారు. అంత ఈజీగా చేస్తారా? చేసుకుంటే వాళ్ళు వాళ్ళు ఎంతో మొత్తం ఎకరా ఇరవై సెంట్లు మొత్తం ఉంటున్నారు. పదహారు సెంట్ పదహారున్నర సెంట్లే ఎందుకు తీసుకుంటాము? తీసుకుంటే మొత్తం తీసుకుంటారు కదా. మాకు మాకు అట్లాంటి పద్ధతులు లేవు. దయచేసి మీరు కూడా గమనించాలండి అందరూ. ఇక్కడ సాగు చేస్తున్నారండి మా పొలంలో, వాళ్ళని అడగండి, రైతులను అడిగి అనుకోండి, ఇక్కడ చేసిన పని చేసిన వాళ్ళని అడగండి, ఎన్నేళ్ళ నుంచి ఉన్నారో, పొజిషన్లు ఎవరు ఉన్నారు, ఏ రకంగా చేసినారో, ఏం నిజాన్ని తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు మారితే ఎట్లా?
వాళ్ళు ఎప్పుడు
దయచేసి చెప్తున్నాను, మమ్మల్ని ఏమన్నా బాగుంటుంది. మా తండ్రి గారిని ఈ రకం మా తండ్రి గారి మీద వేయాలని చూసుకుంటే మాత్రం, ఇట్లా అభాండాలు వేయాలనుకుంటే మాత్రం చాలా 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 తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది చెప్తున్నాను నేను. ఏం తెలుసు మీరు మారుతారు మా తండ్రి గారి గురించి? బకాసురులా ఎవరు ఎక్కడ చేయినా ఇన్నేళ్ళ నుంచి ఒకటి వస్తున్నాయా?
పక్క
పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేసిన వాళ్ళు లేక వాళ్ళతో పోలుస్తారా? రాజకీయ నాయకుడు ఎప్పుడు ఆయన ఎప్పుడు నాయకుడు బిహేవ్ చేయాలి, ఒక సేవకుడుగానే ఉన్నాడు ఇన్నాళ్ళు. గతంలో రైతు నీటి సంఘ నీటి సంఘానికి ప్రెసిడెంట్ చేశారు, రైతు సంఘానికి ప్రెసిడెంట్ చేశారు
యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు కానీ ఇన్నేళ్ళు పొలాలు చేస్తున్నా ఇట్లా మోసం చేసేటోళ్ళు కాదు. ఏంది ఇల్లు చేస్తున్నారు
అన్న ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం.
అనుకోండి.
One seven double nine by త్రీకి సంబంధించి రిజిస్టర్ డాక్యుమెంట్లు ఉన్నాయా మీ దగ్గర?
ఎవరి దగ్గర
One seven double nine by త్రీకి సంబంధించి
ఆన్లైన్ మాకు వారసత్వంలో ఉంది, ఆన్లైన్
రిజిస్టర్ డాక్యుమెంట్లు ఉన్నాయా?
చెప్తున్నా.
వారసత్వము మనం నలభై ఏళ్ళ సంవత్సరం క్రితం మా తండ్రి గారు దగ్గర కొన్నారు. అవి లేకనే కదా మేము న్యాయంగా పోయి పొజిషన్లో మేము ఉన్నాం ఎట్టిస్తారు? ఎవరున్నారు పొజిషన్లో?
మస్తుగా ఇట్లా కొందరు ఇట్లా ఇట్లా కొందరు ఉండరు, ఎవరు ఇట్లా చేయలే.
మేము ఇన్నాళ్ళు ఫినిషింగ్ చేసుకుంటే ఆడికి పోయినారు. మీ పిల్లర్స్ అన్ని పాతుకున్నప్పుడు ఎక్కడికి పోయినారు వాళ్ళు? ఇన్నాళ్ళు అనుభవం చేసుకున్నప్పుడు ఆడికి పోయినారు? ఎక్కడ పోయినారు అదే అడగండి.
ఈయన ఒక్కడే చేసేది.
మీరు ఎంతసేపు ఉన్నారు డాక్యుమెంట్ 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 అంటారు.
అందరూ డాక్యుమెంట్లు చూసుకోండి, ఎవరు కావాలి
అనుభవం అనుభవంలో ఇన్నాళ్ళు మేము చేసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినావు, నీ దాంట్లో ఒకటి చొరబడినాడంటే చొరబడినప్పుడు నువ్వు ఆపుకోవాలా?
మస్తుగా పొలాల మీద తీసుకున్న వాళ్ళు ఉండరు, ఇట్లా గలాట్ చేయలే.
కొలతలేసిన చుట్టుపక్కల పెద్దలు ఉన్నారు, దేవస్థానం చేతులు ఉన్నారు, దాపరికాలు లేవు. ఓపెన్గా చెప్తున్నా, మీకు అంతగా ఉందంటే కొలతలు వేపియండి. మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్లో ఏడీ గారు ఉంటారు, కలెక్టర్ ఆఫీస్లో ఉంటారు, వాళ్ళందరూ కొలతలు వేపియండి, కొలతలు వేపి చేసుకోండి. మేము ఓపెన్ చెప్తున్నాం, మేము రామని చెప్పడం లేదా, కొలతలు వేసుకుందాము రండి, సహకరించండి, అందరూ కూర్చొని కొలతలు వేయించుకొని చేసుకుందాము. ఎవరి వాళ్ళకు ఉంటుంది. మా హద్దుల వరకు మేము పింఛన్లు ఎక్కడ వేసినాం, నేను దాని గురించే మాట్లాడుతున్నాను. నేనే వాళ్ళ దాంట్లోకి పోలేదు, వాళ్ళ దాంట్లో నిలబడి నాదని పోయి ఏం పాతలే వాళ్ళ దాంట్లో, మాకు అవసరం కూడా లేదు. మేకున్న హద్దుల వరకు మేము మారుతాం. దీన్ని రాజకీయం చేసి మా ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేసి, మా ఎమ్మెల్యే గారు ఇట్లాంటివి చెయ్యరు, మా silparavi ఎటువంటి దానిలో అసలు ఎంకరేజ్ చేయరు, మేము అట్లాంటి పనులకు మేము పోము. మాకేం అవసరం ఉంది అనవసరం బురదలని? ఎలక్షన్స్ వచ్చాయంటే ఎలక్షన్స్ ముందా ఇవన్నీ చేసేది కావాల్సిగా? ఏదైనా సరే నా న్యాయంగా నీతిగా పోదాం, శాంతియుతంగా పోదాం. మీకు అంతగా ప్రాబ్లం ఉందంటే బా చట్టం వాడిని, చట్టం ఉంది కదా, ఏదంటే అధికారం ఉంది, చట్టం న్యాయం ఎట్లా మాడతారు అది? అంటే ఎవడు అధికారం ఉంటే వాళ్ళందరికీ అన్ని రకాలుగా జరుగుతూ పోతున్నాయి. అట్లనే రేపు పొద్దున్న మీరు అధికారం వస్తే మీరు కూడా జనాలను ఈ రకంగా చేయాలి, ఇట్లా ఈ పద్ధతులతోనే మీరు చేసి జనాలను మోసం చేస్తారా? ఈ తప్పుడు మాటలు తప్పుడు మాటలు సృష్టించొద్దండి అనవసరంగా. మా పొలం వరకు మేము మాట్లాడుతున్నాం, మా హద్దులు మేము చూపిస్తాం. మేము మీకు ఇబ్బంది రా కొలతలు పెట్టు వస్తాం, మేము కూడా కొలతలు పెట్టి చేసేసుకుందాం. ఎందుకు ఇవన్నీ పంచాయతీలు? ఇంకొకసారి భీమునిపల్లి వెంకట సుబ్బయ్య గారి గురించి ఏదైనా మాట్లాడడం కానీ ఇట్లా తమాషాగా చేసి మాట్లాడి ఏదో గబ్బులు లేప, మీరు గబ్బులు లేపినంత మాత్రం గబ్బులు వేసే ఏమీ కాదు ఆడ, మీరేమీ చేయలేరు. చెప్తున్నా నేను, ఆ విషయం గుర్తుపెట్టుకున్నా, ఖచ్చితంగా చెప్తున్నా. మా ఎమ్మెల్యే గారు కూడా పేరు తీస్తున్నారు. ఏందే
వీళ్ళంతా దొంగలు.
ఉన్నీళ్ళు వాళ్ళు వాళ్ళు ఎట్లా అంటే ఉన్నీళ్ళు మనకెందుకు, మన గురించి మనం మాట్లాడుకుందాం, వాళ్ళతో ఎందుకు మనకు? వాళ్ళు ఏదైనా చేసుకొని మనం వాళ్ళ గురించి గురించి.